ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని అగ్నిమాపక వార్షికోత్సవాల సందర్భంగా రెండవ రోజు ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో అగ్నిమాపక ఇన్ఛార్జ్ ఆఫీసర్ వెంకట సుబ్బయ్య నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఈ నెల పద్నాలుగవ తేదీ నుండి ఇరవై తేదీ వరకు అగ్నిమాపక వారోత్సవాలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అగ్ని ప్రమాదాల తీవ్రత తగ్గించడానికి అగ్ని భద్రతల పరికరాల నిర్వహణ కీలకమని అన్నారు. చిన్నపిల్లలకు అగ్గిపెట్టెలు, టైర్లు, టపాకులు, ఇతర మండే పదార్థాలు ఏవి అందుబాటులో ఉంచవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో leading fireman Sudhakar, Harikrishna, driver operating Chennaiah, fireman Prasad, Guraiah, Pullaiah, H G Balaiah, F M Pratap Reddy, Rajasekhar, Raju తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
ఇది రోడ్ మీద.
సార్, ఒక్క రొంత అట సార్ వాళ్ళందరూ. Photo black.
అందరికీ ఈరోజు ఫైర్ సర్వీస్ రెండో రోజు సార్. విన్యాసాలు సార్. వాటర్ వాటర్ ఏంటంటే మన పొగ గదులు అయితే ఒక బ్రాంచ్ రివాల్వింగ్ అంటాం, జెట్ అయితే ఒకటి, స్ప్రే అయితే ఒకటి, రకరకాలుగా ఉపయోగాలు పడతాయి. ఒకటే జెట్ అంటే ఒకే మాదిరి దారి లేకుండా పొగ గదులు అయితే ఒకటి వేసుకుంటాం, లాంగ్ అయితే ఒకటి వేసుకుంటాం. అది బ్రాంచెస్, వివిధ రకాల బ్రాంచెస్ ఇప్పుడు విన్యాసాలు చూపించాం సార్ వాటర్తో. ఇది పొగ గదులు అయితే రివాల్వింగ్, మామూలు గదులు బ్రాంచ్ పైప్ వేసుకుంటాం. ఇది రెండవ రోజు సార్.
Okay sir, thank.